Medak జిల్లా చిన్నశంకరంపేట పట్టణ కేంద్రంలోని గాంధీనగర్ కాలనీలో గత మూడు రోజుల నుండి మిషన్ భగీరథ నీళ్లు రాకపోవడంతో ఖాళీ బిందెలతో రోడ్డెక్కి నిరసన వ్యక్తం చేసిన మహిళలు. విషయం తెలుసుకుని సంఘటన స్థలానికి చేరుకున్న ఎంపీడీఓ దామోదర్ ఆందోళనకారులను శాంతింపజేసి నీటి సమస్య పరిష్కారానికి ట్యాంకర్ల ద్వారా నీరు అందిస్తామని తెలిపారు. మరియు కాలనీలో రెండు బోర్లు మోటార్లు బిగించి త్రాగునీటి సమస్యను పరిష్కరిస్తామని వారు తెలియజేశారు.
నాలుగు రోజులకలే మాకు నీళ్ళే లేవు. మేమేం తాగాలి, ఏం కడుక్కోవాలి, ఏం తీసి అనుకోవాలి. ఒక్క పూట కూడా ఇప్పుతన్నాడు, పొద్దుకి తొమ్మిది గంటలకు ఇప్పుతన్నాడు, ఇప్పలేడు. పొద్దుకి పంపిస్తున్నాడు, పంపించలేడు. నిన్న పొద్దున్న నుంచి టార్చర్ పెడితే పొద్దుగాల కూడా ఇప్పుతా, ఇక ఇప్పుడు ఏమైనా కూరని పొద్దుకి మారిపోయిండు. మరి ఇప్పుడు కూడా వచ్చిండు, మారిపోయిండు. భూమి ఏం తీసేయాలి, మాకు అవసరం లేదు. మేమేం తాగుతామో, మాకేం పంపిస్తారో, మాకేం చేస్తారో పరిష్కారం. గతంలో కూడా ఒక గతప్పుడు కూడా ఇదే రకంగా చేస్తే కూడా ఇదే రకంగా రోడ్ ఎక్కితేనే సరిగా నల్లలు ఒక్కనాడు బంద్ కాకుండా వచ్చినాయి. ఇప్పుడు కూడా శివరాత్రి నుంచి చేసి ఊకుండి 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 మొన్న ఆయా గతంలో నుంచి మొన్న ఎక్కితే కూడా ఒక్కనాడు రెండు రోజులు ఇప్పిండు, మళ్ళీ బంద్ చేసిండు. మళ్ళీ ఇప్పుడు మొత్తమే బంద్ చేసిండు. నీళ్ళే లేవు మాకు, కాలనీలో బోర్లు లేవు, ఏమి లేవు. మా పరిష్కారం ఏందో చెప్పుకోండి, మేము తీసేయాలి. మీకు నాలుగు రోజులు మిమ్మల్ని ఎండ పెడితే మీరు సైరకు వస్తారని తెక్కపోయిండు. అని ఎంత మోతవారో చెప్పుకోండి మాకు.
తెలిసింది కాబట్టి ఇక్కడ నేను పల్లెనిద్రలో ఉన్నాను. పిలగానే తీసుకొచ్చి వచ్చి వీళ్ళతో మాట్లాడడం జరిగింది. అయితే అక్కడ రెండు ఇప్పుడు వాళ్ళకు మిషన్ భగీరథ వాటర్ రాలేదు, ఒక మోటారు రిపేర్ ఉండే కాబట్టి వాటర్ ప్రాబ్లం అయింది. ఇప్పుడు వాళ్ళకు ట్యాంకర్ ద్వారా సప్లై చేస్తున్నాం. అలాగే మిషన్ భగీరథ సిబ్బందితో కూడా మాట్లాడడం జరిగింది, ఇప్పుడు వాటర్ వదలమని. అట్లనే రిపేర్లో ఉన్న మోటార్ కూడా ఇప్పుడు చేపించి వాళ్ళకు ప్రాబ్లం సాల్వ్ చేయడం జరిగింది.
డివైడర్ ఉంది, ముసలాళ్ళు ముడిగాళ్ళు ఎట్లా తిరిగిపోతారు సార్?
అమ్మా నేను పంపిస్తామా, మీరు వెళ్ళండి. ఇప్పుడు రెండు ట్యాంకర్లు వస్తాయి, ఆయన ఉంటాడు, వచ్చేదాకా ఉంటాడు. మీకు ఎన్ని అవసరమైతే అన్ని ట్యాంకర్లు పంపిస్తాను. మిషన్ భగీరథ వాటర్ కూడా ఇప్పిస్తాను నేను.
నిన్న రాములన్నను పిలిచి కూడా అడిగిన, అన్న ఇప్పుతారాయే, మాకు బాధ బాధ ఉంది రాములన్న, జర ఇప్పురే నీళ్ళు ఇప్పురే అని.
వస్తాయి వస్తాయమ్మా. అమ్మా
పైసలు పడిపోతాయి.
గతంలో జరిగింది, జరిగిపోయిందమ్మా. ఇప్పుడు నేను ఇప్పిస్తా, నేను మంచిగా చేయించి మీకు నీళ్ళు ఇప్పిస్తా.
అప్పటిదాకా లేదన్నా, ఆ గతంలో గిట్టనే అయింది. అప్పటి నుంచి ప్రాబ్లం లేదు, మంచిగా నడిచింది.
ఇప్పుడు నేను అప్పుడు నేను లేను,
శివరాత్రి నుంచి మళ్ళీ ప్రాబ్లం అవుతుంది.
అప్పుడు అప్పుడు నేను లేనమ్మా, నేను కొత్తగా వచ్చిన.
అదే
నేను నీకు చేపిస్తా, నీళ్ళు ప్రాబ్లం రాకుండా చేపిస్తాను నేను, ఓకేనా?
సరే, ఇక మీ దయ, మాకు నీళ్ళతోనే ప్రాబ్లం చూడు, తాగాలంటే నీళ్ళే, ఎటువైనా నీళ్ళే.
ఓకే ఓకే సరే సరే.
కాదు.
చేస్తున్నారు. అప్పటి లోపల మీకు ఎన్ని అవసరమైతే అన్ని ట్రిపుల్ ట్యాంకర్తో పంపిస్తాడు.
దాని ప్రాబ్లం ఉన్నప్పుడు కనీసం విలేజ్ బోర్లైనా మంచిగా చేపించి నీళ్ళు ఎక్కించవచ్చు కదా.
మీ కాలనీ మీ కాలనీకి మీ కాలనీకి వాటర్ రాక పంపిస్తా పంపిస్తాను నేను పంపిస్తా.
కనీసం ట్యాంకర్లైనా పంపించచ్చు కదా సార్. మూడు రోజులు, ఈరోజు మూడో రోజు సార్ ఇది.
నేను నేను ఇప్పుడు ఇట్లా అంబాజీపేటలో ఉన్నా, నాకు తెలిసింది ఇమీడియట్గా వచ్చినాను. మీకు ఇప్పుడు ఇమీడియట్గా ట్యాంకర్లు వస్తాయి. నేను వచ్చేదాకా నేను మీకు ట్యాంకర్లకు వచ్చేదాకా నేను ఉంటాను.
మూడు రోజులు అవుతుంది సార్ ఈరోజు.
సార్ ఇప్పుడు ఒక నిమిషం, నెల రోజులు అవుతుంది సార్ ట్యాంకీ మోటార్ మోటార్ వీకి. నెల రోజుల కోలే చెప్తున్నాం భూమి, నెల రోజుల కోలే అది అది ఎప్పుడైనా కాలేదు అంటున్నాడు.
కాలేదా అది?
తాగేసి గలీజ్ మాటలు మాట్లాడుతుండ ఆయన.
ఎవరు వీకిరాదు?
ఆలే
ఇంత ఘోరం వాడు వాటర్ మ్యాన్ చెప్పడా?
ఆ, ఆయన బంద్ చేయరు సార్, ఆయన కాలు నడవరాదు, ఇంకోడైనా బతుకుతాడు.
భూ భూమి ఆయన.
ఆయన తాగేసి గలీజ్ మాటలు మాట్లాడుతుండు.
ఆ,
నేను ఎండ పెడతా, నాలుగు రోజులు ఎండ పెడతా, ఐదు రోజులు ఎండ పెడతా,
నాలుగు ఎండ పెడతారట సారు.
అది అన్నాడు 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 అని
అలాగే నాలుగు బిందెలు వస్తలేవు.
ఆడోళ్ళను మేము నాలుగు రోజులు ఎండ పెడితేనే చెప్పినట్టు వింటారా అని నాలుగు రోజులు ఎండ పెట్టింది.
అన్నాడు.
ఇప్పుడు
అందు గురించి నాలుగు రోజులు.
ఆయన అన్నాడు
మేమేం కావాలి?
షరతు కట్టిండు, మాతో షరతు కట్టిండు, గల్లీ వాళ్ళతో షరతు కట్టి ఒరిగిండు ఆయన.
సర్పంచ్ ఫోన్ చేసినాం పోయిన నెల.